శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులకి నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి సుస్వాగతం. నేను సూర్యకుమారి కందాళ. ఇవాళ కబీర్దాస్ చరిత్ర రెండవ భాగం తెలుసుకుందామండి. శ్రీరామచంద్రుడి దర్శనం తరువాత కబీర్ తల్లి అతన్ని బాధింపకుండా ఇంటి వ్యవహారాలన్నీ తనే చూసుకోసాగింది. 12 సంవత్సరాల తర్వాత కబీర్కి ఒక కుమారుడు జన్మించాడు. అతనికి కమాల్ దాస్ అని పేరు పెట్టారు తల్లిదండ్రులు. ఆ బాలుడు చిన్నతనం నుండే తండ్రి వలె భగవద్భక్తుడయ్యాడు. అతడు తాను తీర్థయాత్రకు వెళ్ళాలని అనుమతి తీసుకుని యాత్రల్లో భాగంగా భీమరథి తీరాన ఉన్న త్రికోటి అనే తీర్థంలో స్నానం చేస్తుండగా ఒక వర్తకుడు ఆ బాలుణ్ణి చూసి తన ఇంటికి తీసుకెళ్లి పూజించి ఒక రత్నం బహూకరించాడు. వద్దు అన్న వినకపోవడం వల్ల ఆ రత్నం ఇంటికి తెచ్చి తండ్రికి ఇవ్వగా బిగ్గరగా రోదించసాగాడు కబీర్దాస్. అతని భార్య భయపడి కారణం అడగ్గా, నీ కుమారుడు రామనామాన్ని నమ్మి ఒక గాజు ముక్క తెచ్చాడు అనగా, కమాల్ తిరిగి ఆ వజ్రం ఆ వర్తకుడికి ఇచ్చి తండ్రికి సంతోషం కలుగజేశాడు. ఒకనాడు కబీరింటికి కొందరు భాగవతులు రాగా వారికి భోజనం తయారు చేయమని భార్యతో చెప్పాడు. అప్పుడు ఆమె, ఇంట్లో ఒక్క బియ్యపు గింజ కూడా లేదు అంటే, సరే నేను చౌర్య వృత్తి చేసి అయినా వీరికి భోజనం ఏర్పాటు చేస్తానని కుమారుణ్ణి వెంట పట్టుకుని, అది రాత్రి సమయం కనుక మెల్లగా ఒక వ్యాపారి అంగడికి వెళ్ళి కన్నం వేసి కుమారుణ్ణి లోపలికి పంపి కావలసిన వెచ్చాలు తీసుకుని వస్తూ ఉండగా, నాయనా, ఆ వ్యాపారిని నిద్రలేపి పరిగెత్తుకుంటూరా, లేకపోతే వీరవైన వచ్చి దొంగతనం చేసి అతనికి నష్టం కలిగిస్తారు అన్నాడు. అప్పుడు కమాల్ ఆ వ్యాపారిని లేపి పరుగు పరుగున కన్నం ద్వారా బయటికి వస్తుండగా ఆ వ్యాపారి బయట తలపెట్టి పాదాలు ఇంకా ఇంట్లో ఉండడం చూసి కమాల్ పాదాలు గట్టిగా పట్టుకుని దొంగ దొంగ అని అరవగానే కమాల్ తండ్రితో, తండ్రి, నా తల నరికి తీసుకో, లేకపోతే ఈ భగవద్భక్తులందరూ దొంగలేని అందరూ భావిస్తారనగా కబీర్ కుమారుడి తల నరికి ఇంటికి తీసుకొచ్చి భార్య చేతికిచ్చి జరిగిన విషయం చెప్పాడు. ఆమె, నా బిడ్డ ధన్యుడు అని దుఃఖం దిగమింగుకొని భాగవతులకు వంట చేసి పెట్టింది. అందరూ భుజించి నిద్రపోయారు. ఈ విషయం వ్యాపారి రాజుకు తెలపగా ఆ మొండాన్ని నగరం మధ్యలో వేలాడతీయమని చెప్పారు మహారాజు. అలాగే చేశారు రాజభటులు.
మర్నాడు ఆ భాగవతులు తిరిగి వెడుతూ ఆ నగర మధ్యం గుండా వెడుతూ ఉండగా ఆ మొండెం అంజలి ఘటించి నమస్కరించగా వాళ్ళు ఆశ్చర్యచకితులు కాగా అది చూసి కబీరు, ఇదేమి ఆశ్చర్యము, జటాయువు శ్రీరామచంద్రుడికై ప్రాణాలు విడవలేదా? భీష్ముడు ఉత్తరాయణాని కోసం తన ప్రాణాలు నిలుపుకోలేదా అని అన్నాడు. అప్పుడు వారు నిజం చెప్పమని నిలదీయగా జరిగిన విషయం తెలియచేశాడు కబీర్. అప్పుడు వారు కమాల్ దాస్ తల తెప్పించి మొండెం కిందకి దింపి భగవన్నామాన్ని స్మరించి తల మొండెంపై పెట్టగానే నిద్ర నుంచి మేల్కొన్నట్టు మేల్కొన్నాడు ఆ బాలుడు. కబీర్ దాసు తురుష్కుడని రామమంత్రాన్ని ఇవ్వనన్నారు రామానంద స్వామి వారు. అప్పుడు రామనామాన్ని తీసుకోవాలనుకున్న కబీర్ దాసు ప్రతిదినం స్నానానికై వెళ్ళే దారిలో తన అంత గోతిని తవ్వుకుని అందులో కూర్చుండి తల మాత్రం బయట ఉంచుకుని రామానంద స్వామికై నిరీక్షించసాగారు. తెల్లవారుజామున స్నానానికి వెడుతూ నా రామానంద స్వామి చీకట్లో కబీర్దాస్ తల తన్ని, అయ్యో ఎవరిదో చీకట్లో తల తన్నాను, శ్రీరామరామ అనగా ఆ ప్రకారంగా రామానంద స్వామికి శిష్యుడయ్యాడు కబీరు. అతడు ఎన్నో దోహాలు వ్రాశారు. అందులో ఒక మచ్చు తునక, ఒక తోటమాలి వచ్చి పువ్వులు కోసుకుని వెడుతూ ఉండగా మిగిలిన మొగ్గలు రేపు మావంతు సుమా అని అనుకున్నాయట. అలాగే ఇవాళే మరణించే మనుషులను చూసిన ఈ జనులు మాత్రం రేపు మనవంతు అని అనుకోరేమిటి అని అంటారు కబీరు. అలాగే చేతిలో జపమాల తిప్పుతూ మనసుతో నాలుగు వైపులా తిరుగుతున్న మనసు ఎందుకు శ్రీరామచంద్రుడి పాదాలపై ఉంచవు అని అంటాడు కబీర్దాస్. ఇటువంటి మహనీయుడి చరిత్ర తెలుసుకున్న మనం ధన్యులం. ఇంతటితో కబీర్దాస్ చరిత్ర సంపూర్ణం. మళ్ళీ ఇంకొక కథతో మీ ముందుకు వస్తానండి. ఈ కథని మీరు విని అందరికీ వినిపించండి. ఉంటానండి. సూర్యకుమారి కందాళ. నమస్కారం.